అన్నా మళ్ళీ వచ్చులే, శాలువా అన్నా మళ్ళీ వచ్చులే.
తమ్ముడు ఎనికిరా ఎనికిరాను ఇట లాంగరా లాంగరా. ఆ ఎక్క నిలవడం ఉంది కౌన్సిలర్ అక్క.
సార్ ఇక్కడ, సార్ ఇక్కడ,
ముందు కౌన్సిలర్ అమ్మా.
ఇక్కడ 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 ఇక్కడ. Okay okay. ఇక్కడ ఇక్కడ.
వెంకటలక్ష్మి గారు వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీలో చేరే సందర్భంగా ఆ అమ్మ ఇంటి దగ్గరికి మనమందరము రావడం జరిగింది. మరి వారి భర్త రామాంజరెడ్డి గారు, వెంకటలక్ష్మి గారు ఇద్దరు కూడా తెలుగుదేశం పార్టీలో చేరి మరి ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉండేటప్పుడు కౌన్సిలర్గా మాకు ఎలాంటి అక్కడ హక్కు లేకుండా పోయింది. కేవలము ఎమ్మెల్యే గారు, ఆయన బావమరిది బంగారెడ్డి గారు మాత్రమే అక్కడ కమిషనర్తో మాట్లాడాలన్నా, ఇంజనీర్లతో మాట్లాడాలన్నా ప్రతి ఒక్కటి వాళ్ళతో పోయి మేము కలిసి చెప్పుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఒక కౌన్సిలర్గా కమిషనర్తో కానీ ఇంజనీర్తో కానీ మాట్లాడే స్వేచ్ఛ కూడా మాకు అక్కడ మున్సిపాలిటీ ఆఫీస్లో లేదు. దాదాపు 2 సంవత్సరాల నుంచి ఇదే పరిస్థితి కొనసాగుతూ ఉండబడిన కారణంగా మేమందరము ఈ పార్టీలో ఎంతకాలం ఉండబడినా కూడా దీంట్లో మనకు అవకాశాలు ఉండవు, తెలుగుదేశం పార్టీలో చేరితేనే మనకు మంచిది అని ఒక రామాంజరెడ్డి గారు, ఆ అమ్మ భార్య వెంకటలక్ష్మి గారు మాట్లాడి ఒక నిర్ణయం తీసుకొని మాకందరికీ ఎన్నికలు వచ్చినాయి. మే 13వ తేదీన అసెంబ్లీకి, పార్లమెంటుకి ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీలో చేరి తెలుగుదేశం పార్టీని బలపరిచినప్పుడు మాత్రమే అందరికీ ఇక్కడ మున్సిపాలిటీలో న్యాయం జరుగుతుందని ఒక మంచి ఆలోచనను మేము మనస్ఫూర్తిగా వారిని స్వాగతిస్తూ తెలుగుదేశం పార్టీలో చేర్చుకోవడం జరుగుతూ ఉంది. మరి ఇక్కడ ఈ మధ్య కాలంలోనే ఒక 15 రోజుల కిందట వెంకటలక్ష్మి గారు వారి పద్ధతులు, వారి యొక్క పోకడలు నచ్చక తెలుగుదేశం పార్టీలో చేరాలని నిర్ణయించుకున్నారనే రూమర్ వచ్చింది. ఆ రూమర్ ఇంతవరకు పార్టీలో చేర్చుకోవడం అనేది ఈ రోజు అఫీషియల్గా జరుగుతూ ఉంది. ఆ రూమర్ను వాళ్ళు పసిగట్టి ఇంటి దగ్గరికి వచ్చి ఎమ్మెల్యే గారు వెంకటలక్ష్మి గారిని బెదిరించడం జరిగింది. ఏంటి నీ దౌర్జన్యం, ఏం నువ్వు నీ ఇష్టం వచ్చినట్టు మీ బానిసలం ఏమన్నా మేము అని ఆయమ్మ ప్రతిఘటించి, రామాంజలి రెడ్డి గారు కూడా ప్రతిఘటించి, ఏమయ్యా నువ్వు కౌన్సిలర్ అయితే చైర్మన్ ఎమ్మెల్యే అయితే ఏ అవుతావు, మాకేంటి, మా స్వేచ్ఛ మాకుంది, నువ్వు నియోజకవర్గానికి ఎమ్మెల్యే అయితే మేము ఈ వార్డుకు ఎమ్మెల్యేకు నీ మాదిరిగానే మేము ఓట్లు వేసి గెలిపించినాం, మేము కూడా గెలిచి వచ్చినామని చెప్పి వారిని వ్యతిరేకించి మాట్లాడుతూ, మరి భవిష్యత్తులో రామాంజలి రెడ్డి గారికి ఒక అనుమానం ఉంది, ఏమయ్యా ఎమ్మెల్యే గారు ఈ మాదిరిగా నన్ను బెదిరించిపోయినారు, ఆ బెదిరింపులకు మళ్ళా ఏమన్నా మళ్ళా మళ్ళా పాల్పడతాడేమో అనేది ఉంది. మేము రామాంజలి రెడ్డి గారి సంపూర్ణంగా మేము అభయహస్తం ఆయనకు వెనక పక్క చేయి పెట్టి నిరంతరం నీకు ఎలాంటి ఇబ్బంది వచ్చినా కూడా మేమందరము, మేము కానీ నారాయణ రెడ్డి గారు కానీ ఇక్కడ ఉండబడిన తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళందరం కూడా కలిసికట్టుగా ఆయన యొక్క సమస్యను ఎదుర్కొనేదానికి ఎప్పుడు కావాలంటే నువ్వు అప్పుడు మేము వచ్చి మీ యొక్క నీకు అవసరమైన పరిస్థితుల్లో ఏం కావాలంటే అది చేసేదానికి సిద్ధంగా ఉన్నామని కోరుకుంటూ ఈరోజు రామాంజలి రెడ్డి వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్గా ఆయన భార్య వెంకటలక్ష్మి ఆయన చేరే సందర్భంగా ఈ వార్డులో 100 కుటుంబాలు తెలుగుదేశం పార్టీలో చేరుతున్నాయి. మరి రామాంజలి రెడ్డి గారు ఇంత కృషి చేసి ఇంతమందిని తెలుగుదేశం పార్టీలో చేర్పించిన దానికి ఆయనకు ధన్యవాదాలు తెలియజేస్తూ, భవిష్యత్తులో మేము వారు అందరూ కలిసి అన్ని రకాల వార్డును డెవలప్ చేస్తామని మీకు అందరికీ తెలియజేస్తున్నాం.
ఈ 5 సంవత్సరాలలో మేము 2019 పార్టీలో చేరినప్పటి నుంచి ఈ బొద్దుటూరుగా 5 లక్షలు పని చేయలే. 5 సంవత్సరాలు కలిపి 2019లో ఎన్ని పింఛన్లు ఉన్నాయో ఈ పొద్దు అన్ని పింఛన్లే ఉన్నాయి. 2019లో ఎన్ని రేషన్ కార్డులు ఉన్నాయో అన్ని రేషన్ కార్డులే ఉన్నాయి. తెలుగుదేశం గవర్నమెంట్ ఇప్పించే రేషన్ కార్డులు తెలుగుదేశం పింఛన్లే. ఇంతవరకు ఏం రాలే. ఒకవేళ పింఛన్లు ఇచ్చింటే 10వ 15 ఇచ్చింటే 10వ 15 20 పింఛన్లు తీసేసి ఇచ్చారు. రేషన్ కార్డులు 20 15 ఇచ్చింటే అవి తీసేసి కొత్త కొత్త రేషన్ కార్డులు ఇచ్చారు. వార్డు ఒక లైట్ వేయలే, ఒక కాలువ కట్టలే, 5 లక్షల పని గురించి 5 ఏళ్ళకు చేయలే. తెలుగుదేశం 2014 నుంచి 2019 వరకు ఈ వార్డు డెవలప్మెంట్ లైట్లు కానీ కాలువలు కానీ రోడ్లు కానీ ఈ వద్దు మేము బేసి 8 సంవత్సరాలు అవుతుంది. రోడ్డు చూడండి, వాళ్ళు బేసి 5 నెలలు కాల రోడ్డు నిర్మలా వ్యక్తి సందులు కానీ ప్రసాద్ ఆఫీస్ సందులు కానీ చూపండి, కంకర తెలియంది. నేను బేసి ఇది ఎన్ని సంవత్సరాలు అవుతుంది, ఎన్ని సంవత్సరాలు రోడ్డు చూడట్టుందో కాలువలు చూడున్నదో కట్టేటి మా వార్డులో ఎక్కడే కానీ రోడ్లు లేవు. మేము దానికి కోసము మేము ఉన్నాము. మళ్ళీ ఆయన మా మీద మేము స్వతంత్రంగా వెతుకుతున్నాము, స్వతంత్రంగా ఉంటామని చెప్పి ఆయన కింద మేము బానిస బతుకు బతకాల, మమ్మల్ని విషపురుగు చూస్తున్నాడు. మేము దానికి వ్యతిరేకించినాము. నీ కింద మేము బానిస బతుకు బతకం, ప్రజల పంచ కాచాం కానీ నాయకుల పంచ కాయమని చెప్పినాము. మేము ఎప్పటికైనా ప్రజల పంచ కాసడమే, ప్రజలకు సేవ చేసడమే. వాళ్ళకి ఏం కావాలా వాళ్ళ ఇంటికాడ పోయి అడుగుతా, నేను అర్థం చేసుకుంటే వాళ్ళకి ఏం చేయాలని నేను అర్థం చేసుకుని వాళ్ళ ఇంటికాడ పని చేస్తా. కానీ నాయకుల పంచ కాచే నాకేం ఉపయోగం ఉండదు. అంత డెకాయిటీ పనులు చేయాలా, బోకర్ పనులు చేయాలా, నాకు అక్కడ పనులు చేసేటని కాదు, బోకర్ పనులు డెకాయిటీ పనులు చేసేటని కాదు. కాబట్టి నేను ప్రజాసేవ చేసేదాని కోసం ఉన్నా, ప్రజల కోసం ఉన్నా. నా గతంలో తెలుగుదేశం పార్టీలోనే అభివృద్ధి చెందింది ఈ వార్డు. మాకు నమ్మకమైన నాయకుడు నంద్యాల వరదరాజులరెడ్డి గారు దొరికారు కాబట్టి మాకు దేవుడు భూపేశన్న, నారాయణ కుమారుడు భూపేశన్న మాకు బంధువు. మేము వాళ్ళ ఇద్దరి సమక్షంలో మేము అందరం తెలుగుదేశం పార్టీలో చేరుతున్నాము. మీ వార్డులో మీకు భారీగా మెజార్టీ ఇస్తాం. కానీ ఇప్పుడు నేను చెప్పను, అది అప్పుడు చూపిస్తాను నేను అంతే, అప్పుడు చేసి చూపిస్తాను అంతే. నేను ముందుగానే పథకాలు చెప్పాల్సిన అవసరం లేదు, ఏం లేదు.